Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం భక్తి పరవశ్యంలో మునిగిపోయింది. శ్రీ సత్యసాయిబాబా వారి ప్రేమ రథయాత్ర సత్తుపల్లి పట్టణానికి చేరుకోవడంతో భక్తులు, పురజనులు ఘనస్వాగతం పలికారు. శ్రీ సత్యసాయిబాబా వారి రథం పట్టణ సరిహద్దులకు చేరుకోగానే మేళతాళాల నాదాలతో, జయజయ ధ్వనులతో సత్తుపల్లి వీధులు మార్మోగాయి. భక్తులు పూలవర్షం కురిపిస్తూ భక్తి శ్రద్ధలతో రథయాత్రను స్వాగతించారు. శ్రీ సత్యసాయిబాబా వారి శతజయంతి ఉత్సవాలలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు గురుపౌర్ణమి నుంచి రెండు వేల ఇరవై ఆరు గురుపౌర్ణమి వరకు దేశవ్యాప్తంగా భక్తులకు ఆశీస్సులు, అనుగ్రహం అందించాలనే సంకల్పంతో ప్రేమ రథయాత్ర పేరుతో ఈ రథం పర్యటిస్తోంది. ఆ పర్యటనలో భాగంగా సత్తుపల్లి పట్టణానికి చేరుకున్న రథాన్ని శ్రీ సత్యసాయిబాబా భక్తులు, ప్రజలు అపూర్వంగా స్వాగతించారు. ఈ రథయాత్రలో చిన్నారులు దేవతామూర్తుల వేషధారణలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రాధాకృష్ణులు సాయి రూపధారణలో అలంకరించిన పిల్లలు భక్తుల మనసులను ఆకట్టుకున్నారు. విద్యార్థుల బ్యాండ్, కోలాటం ప్రదర్శనలు, మేళతాళాల సంగీతం పట్టణ వీధుల్లో భక్తి వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చాయి. రథాన్ని పట్టణ ప్రధాన వీధుల గుండా ఊరేగింపుగా తీసుకెళ్లారు. భక్తులు సత్యసాయిబాబాకీ జై అంటూ నినాదాలు చేస్తూ ఆధ్యాత్మిక ఉత్సాహంతో పాల్గొన్నారు. ఈ ప్రేమ రథయాత్ర ద్వారా సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే శ్రీ సత్యసాయిబాబా బోధనలను ప్రజలలో మరింత విస్తృతంగా చాటి చెప్పడమే లక్ష్యంగా నిర్వాహకులు తెలిపారు. భక్తుల విశేష పాల్గొనడంతో సత్తుపల్లి పట్టణం మొత్తం భక్తి పారవస్యంలో తేలియాడింది. శ్రీ సత్యసాయిబాబా వారి ప్రేమ సందేశం ప్రజల మనసుల్లో మరోసారి ప్రతిధ్వనించింది. SPURTHI INDIA NEWS కోసం ఖమ్మం జిల్లా ప్రతినిధి సతీష్ నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అఖిల భారత స్థాయిలో అఖిల భారత అధ్యక్షులు నిమేష్ పాండే గారి సంకల్పం చేత భగవాన్ బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా గత గురు పౌర్ణమి నుంచి రాబోయే గురు పౌర్ణమి వరకు భారతదేశ వ్యాప్తంగా భగవాన్ బాబా వారు పర్యటించి లక్షలాది కోట్లాది మంది భక్తులకి పరిపూర్ణ అనుగ్రహం అందజేయడం కోసం ప్రజా మానవాళి సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతేట భారతదేశ యాత్రలో భాగంగా దక్షిణ రాష్ట్రాల్లో ఈ యొక్క ప్రేమవాహిని రథము ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో నిన్నటి నుంచి ఈ రోజు వరకు నలభై ఎనిమిది గంటల పాటు స్వామివారి నిరంతర పర్యటన కొనసాగుతూ కూసుమంచి, జక్కేపల్లి, కొండపల్లి, ఖమ్మం, రాత్రి కొండపల్లిలో, ఖమ్మంలో విశేషమైన ఆదరణతో ప్రజా మానవాళందరూ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాలని హారతులు పడుతూ బిందెతో నీళ్లు పరుస్తూ వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఎంతో ఆనందంగా నిన్న మొత్తం వేలాది మంది దర్శనం స్వామి చేయించుకుంటూ ఈ రోజున విశేషంగా వైరా, తల్లాడ, బంజర కల్లూరు, ఇప్పుడు సత్తుపల్లి యొక్క పురవీధులలో స్వామివారి తాలూకా వైభవాన్ని సత్తుపల్లి సేవా సమితి వారి ఆధ్వర్యంలో సత్తుపల్లి సేవా సమితి సేవాదారులందరూ కూడా విశేషమైన అద్భుతమైన అలంకరణ చేసి స్వామిని పరిపూర్ణంగా
శ్రీ సత్యసాయి బాబా వారి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర దేశమంతటా తిరుగుతూ సత్తుపల్లి వచ్చిన సత్తుపల్లి పట్టణానికి చేసిన శుభ సందర్భంలో సత్యసాయి పురపట్టణ ప్రజలందరూ సేవాభాగ్యం చేసుకొని దర్శించి తరించగలరని ప్రార్థిస్తూ కన్వీనర్ సత్యసాయి.
మహిళలందరూ కోలాటం వేసుకుంటూనే నడవండి. రెండు లైన్లో కోలాటం వేసుకుంటూ నడవండి.
నా గొప్ప మూట రామ.
వామిక.